Hello friends, welcome to our channel. ఈరోజు మనము మిస్టర్ హైదరాబాద్‌గా ఏడుసార్లు అవార్డు పొందిన, అలాగే టాలీవుడ్‌లో తిరుగులేని నటుడు గురించి కొన్ని ముఖ్య విషయాలు మాట్లాడుకుందాం. ఈరోజు సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన చాలామంది ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి సక్సెస్ అయిన వారు చాలామంది ఉన్నారు. కెరీర్ బిగినింగ్లో ఎన్నో స్ట్రగుల్స్ ఎదుర్కొని సినిమాల్లోకి వచ్చి సక్సెస్ అయ్యారు. కొంతమంది హీరోలుగా, డైరెక్టర్స్గా, క్యారెక్టర్ ఆర్టిస్టులుగా, అలాగే విలన్స్గాను మారి సక్సెస్ అయ్యారు. తెలుగు సినిమాల్లో ఎంతోమంది ఎన్నో సినిమాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి స్టార్గా మారిన నటులు చాలామంది కూడా ఉన్నారు. అందులో మనకి ఈ హీరో కూడా వారిలో ఒకరు. చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చిన ఆయన స్టార్గా ఎదిగారు. విలన్గా, హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎన్నో వైవిధ్యమైన పాత్రలు చేసి ప్రేక్షకులను మెప్పించారు. ఇంతకీ ఆయన ఎవరో తెలుసా? నటుడిగానే కాదు, మంచి మనసున్న వ్యక్తిగా కూడా ఆయన మంచి పేరు తెచ్చుకున్నారు. ఆయన కొన్నాళ్ళు పాల వ్యాపారం చేశారు. ఆ తరువాత ఓ మెకానిక్ షెడ్ నడిపారు. జిమ్నాస్టిక్లో రాష్ట్ర స్థాయి ఛాంపియన్ ఆయన మిస్టర్ హైదరాబాద్‌గా ఏడుసార్లు అవార్డు అందుకున్నారు. ఇంతకీ ఆయన ఎవరు అంటే, విలక్షణ నటుడుగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు నటుడు శ్రీహరి. విలన్గా కెరీర్ ప్రారంభించిన శ్రీహరి ఆ తరువాత హీరోగా సినిమాలు చేశారు. ఎన్నో సినిమాల్లో ఆయన వైవిధ్యమైన పాత్రలు చేసి ప్రేక్షకులను అలరించారు. శ్రీహరి మంచి వ్యక్తిత్వం కలిగిన నటుడు. అలాగే సాయం కోసం తన దగ్గరికి వెళ్ళిన వారికి లేదు అనకుండా సాయం చేసే గుణం కలిగిన మనిషి. ఇండస్ట్రీలో ఇప్పటికీ ఆయన గురించి, ఆయన మంచితనం గురించి చెప్పుకుంటూ ఉంటారు. స్టంట్ మాస్టర్గా కెరీర్ మొదలుపెట్టిన శ్రీహరి అంచెలంచెలుగా నటుడిగా ఎదిగారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తమిళ సినిమా మా పిల్లై, తెలుగు ధర్మక్షేత్రం చిత్రం ద్వారా సినిమాల్లోకి అడుగుపెట్టారు. శ్రీహరి దాదాపు వంద సినిమాల్లో నటించి ప్రేక్షకులను మెప్పించారు. శ్రీహరి నటనతో ప్రేక్షకుల మనసులో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో అద్భుత పాత్రలో నటించారు ఈ శ్రీహరి. మగధీర సినిమాలో ఆయన పాత్ర సినిమాకే హైలైట్ అని చెప్పాలి. షేర్ ఖాన్ పాత్రలో తన గంభీరమైన గొంతుతో డైలాగులు చెప్పి ప్రేక్షకులను ఫిదా చేశారు. శ్రీహరి హీరోగా నటించిన కుబుసం, భద్రాచలం సినిమాలు మంచి విజయం సాధించాయి. అలాగే మంచు విష్ణు హీరోగా నటించిన ఢీ సినిమాలో తన నటనతో ఆకట్టుకున్నారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నువ్వొస్తానంటే నేనొద్దంటానా, అలాగే బృందావనం, డి కింగ్, మగధీర, తుఫాన్ వంటి చిత్రాల్లో నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. అయితే సినిమాల్లోకి రాకముందు శ్రీహరి ఏం చేసేవారో తెలుసా? జిమ్నాస్టిక్లో రాష్ట్ర స్థాయి ఛాంపియన్ అయిన శ్రీహరి అథ్లెట్ అవ్వాలనుకున్నారు. జాతీయ స్థాయి జిమ్నాస్టిక్లో పాల్గొనాల్సి ఉన్న సినిమాలపై మక్కువతో ఆయన ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. కాగా సినిమాల్లోకి రాకముందు ఆయనకు మిస్టర్ హైదరాబాద్గా ఏడుసార్లు అవార్డును సొంతం చేసుకున్నారు. ఏషియన్ గేమ్స్లో భారతదేశం తరపున ఆడాలనే కోరిక ఉన్నా అది ఆయనకు తీరలేదు. శ్రీహరి ఫ్యామిలీ సినిమాల్లోకి రాకముందు పాల వ్యాపారం చేశారు. హైదరాబాద్లో శ్రీహరి కుటుంబం పాల బిజినెస్, అలాగే మెకానిక్ షెడ్ ద్వారా జీవనం కూడా సాగించేవారు. శ్రీహరి కూడా మెకానిక్ షెడ్లో పనిచేశారు. ఉదయం చదువుకుంటూ సాయంత్రం శోభనా థియేటర్ ఎదురుగా ఉన్న అన్న శ్రీనివాసరావు షెడ్లో మెకానిక్గా పనిచేస్తూ ఖాళీ దొరికిన సమయంలో సినిమాలు అదే థియేటర్లో చూసేవారు. శ్రీహరి ఇండస్ట్రీలో అవకాశం కోసం ప్రయత్నాలు జరుపుతున్న సమయంలో దాసరి గారు గుర్తించి బ్రహ్మనాయుడు సినిమాలో అవకాశం ఇచ్చారు. ఆ తరువాత ఆయన విలన్గా పలు సినిమాల్లో నటించి మెప్పించారు. శ్రీహరి హీరోగా చేసిన మొదటి చిత్రం పోలీస్ అయితే, హీరోగా చేసిన చివరి చిత్రం పోలీస్ గేమ్ కావడం విశేషం. అనారోగ్య సమస్యలతో అక్టోబర్ తొమ్మిది రెండు వేల పదమూడున ముంబైలో శ్రీహరి గారు కన్నుమూశారు. ఇవండి శ్రీహరి గారి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.